హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఎక్కువ పని అయితే అయిపోయింది. ఇంటి నిండా బట్టలు అయితే కొట్టారు. ఆ తర్వాత వచ్చి ఇంకా టిఫిన్ సెక్షన్ వచ్చి ఈరోజు దోశలు అయితే వేసాను, నెయ్యి మరబెట్టాను అండ్ తోటకూర కర్రీ అయితే చేస్తున్నాను. తోటకూర ఫ్రై, టమోటా అండ్ తోటకూర. నెక్స్ట్ వచ్చి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేశాను అండ్ ఇక్కడ ఉన్నవన్నీ కూడా నీట్గా చేసా. అరిసెలు ఇంకా ఉన్నాయి, ఇవి లాస్ట్, తినాలనిపించట్లేదు ఇంకా. ఇంకా ఫ్రిడ్జ్ కూడా నీట్గా క్లీన్ చేసా. కర్రీ కూడా అయ్యింది. ఇప్పుడు భోజనం అయితే చేసేద్దాం, చాలా ఆకలిగా ఉంది. ఆల్రెడీ ఒక ఫోర్ టైమ్స్ అయితే నేను ఈ తోటకూరని అయితే బాగా వాష్ చేశాను. ఇప్పుడు ఫిఫ్త్ టైంలోని నార్మల్గా ఇలాగ వాటర్లో ఉంచేస్తే ఒక టెన్ మినిట్స్ అలా ఉంచామనుకోండి, ఇంకేమైనా ఉన్నాయనుకోండి అవి మొత్తం రిమూవ్ అయితే అయిపోతాయి. చాలా ఫ్రెష్ కూర, అంటే చిన్న లేత కూర అంటారు కదా, చిన్నప్పుడే ఇంకా తెంపేశారంట. చాలా లేత కూర లాస్ట్ అంట, అందుకనేసి చాలా లేతగా ఉంది. ఇప్పుడు నెయ్యి కూడా మరబెట్టాను కదా, సున్నుండలు చేద్దాం అనుకుంటున్నాను సున్నుండలు చేద్దాం అనుకుంటున్నాను అందుకనేసి ఈరోజు అయితే నెయ్యి అయితే మరబెట్టాను. చాలా ఫ్రెష్ది, స్మెల్ అయితే సూపర్గా ఉందండి. సున్నుండలు చాలా మంచిగా చేయాలి. ఈరోజు బయట పొయ్యి పెట్టేసి మినువులు అయితే వేపుదాం అనుకుంటున్నాను. ఇంక వీడియో ఉంటుంది చూసాయండి. ఎప్పటి నుంచో వేపుదాం అనుకున్నాను, ఈరోజు అయితే కుదురుతుంది.
ఈ తెప్పలు చూడండి, లాస్ట్లోనే అసలు ఏమి కూడా లేదు. ఎందుకంటే నేను బాగా మిక్సీ పెట్టేశాను వెన్నని, అందుకనేసి అంటే వేస్ట్ అనేది ఏమి లేదు. అప్పుడైతే నేను చేతితోటి కవ్వంతో తిప్పేదాన్ని, చాలా కష్టమైపోయేది. ఇప్పుడు అలా కాకుండా మిక్సీ చేయడం వల్ల చాలా సింపుల్గా మనం నెయ్యి అయితే చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చు. ఈరోజు కర్రీ తోటకూర అండ్ టమోటా ఫ్రైలాగా అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా ఇష్టం ఇంట్లో వాళ్ళకి. ఆకుకూరలు అయితే కన్ఫామ్గా తినాలండి, చాలా మంచిది కూడా కదా మన ఐస్కి. ఇంకా ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేస్తాను. ఆకుకూర అయితే ఇప్పుడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కూర ఎలా వండుతానంటే చూసేయండి.
నీకొక్కటి నేను రెడీ. చల్ల నువ్వు వేసుకో పర్లేదా?
ఇంకా
చిక్కి పామి పామి నా మొహం కూడా పాంచరు.
చెయ్యి మట్టి
అందుకే
వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత. తీపి కారము పులుపు చేదులు ఉప్పు వగరులాగా ఈ జీవితం కష్ట సుఖముతో సాగేటి నావా. అదే అదేగా ఉగాది మనకు బోధించే.
అన్యా పెద్దమ్మా, మేము సింగిల్ వెళ్ళిన తర్వాత ఫోన్ చేయి, మమ్మీ అడుగుతుంది.
అక్కడ ఉంది తీసుకో. అలాగే ఫోన్ చేయక
ఏ ఫోన్ చెయ్యి, స్విచ్ ఆఫ్.
అప్పుడే చెప్పాను నీకు. సాయిబాబా బాయ్ అక్క, బాయ్, జాగ్రత్త.
మరి ఎవరు కాదు బాయ్ చేతులు బాయ్.
ఏది మేము
బాయ్ సాయిబాబు బాయ్ రా, సిద్ధమ్మ బాయ్.
భీమ్సింగ్ వరకు వెళ్ళండి
ఎవరితో వెళ్తావు?
డాడీకి
అక్క. ఇంటికి వెళ్ళిన చెయ్యు. బాయ్.
లేకపోతే మీరు పడుకుండిపోతారేమో అప్పటికి.
పర్లేదు చెయ్యు, నేనేం పడుకోను. జాగ్రత్త. లోపల పెట్టి సంపతి
అమ్మ, నేను దీన్ని దాంట్లో నుంచి కొంచెం చేశాను.
అవట.